మన పెద్దలు ఒక సామెత చెప్తారు, వెర్రి 1000 రకాలని చెప్పేసి. ఆ వెర్రిలో ఒక వెర్రిని ఈరోజు నేను మీకు చూపించబోతున్నాను. పవన్ కళ్యాణ్ గారికి ఆయన విగ్రహాన్ని ఏర్పాటు చేసి గుడి కట్టిన మాట మీకు అందరికీ తెలిసే ఉంటుంది. అదేవిధంగా తమిళనాడు వెళ్తే ఖుష్బూకి అక్కడ అభిమానులు వచ్చేసి ఆమెకు కూడా ఒక గుడి కట్టినారన్నమాట. సో ఈ రోజున వెర్రి ఏ స్థాయికి వెళ్ళిందంటే, సమంతాకి నిన్న ఆమె పుట్టినరోజు సందర్భంగా ఆమె అభిమాని గుడి కట్టించినాడంట. ఇది ఒక నార్త్ న్యూస్ అయితేనో, లేదంటే ఏదో సౌత్లోనే ఏదో తమిళనాడులోనో, లేకపోతే ఆమె సొంతూరు చుట్టుపక్కల ఎక్కడైనా ఇది కట్టుంటే పెద్ద వింతుండేది కాదు. ఇది జరిగింది ఎక్కడ అనుకుంటున్నారు? గుంటూరు జిల్లా. గుంటూరు జిల్లా ఆలపాడు, గుంటూరు జిల్లా చుండూరు మండలం ఆలపాడుకు చెందినటువంటి అతని పేరు వచ్చేసి తెనాలి సందీప్. సో ఈ తెనాలి సందీప్ అనేటటువంటి వ్యక్తి ఏప్రిల్ 28వ తారీఖున samantha పుట్టినరోజు సందర్భంగా గుడి కట్టించి పూజలు చేసి అన్నదానాలు చేసినాడంట. దీంతో సోషల్ మీడియాలో చాలా దారుణమైన కామెంట్లు అయితే వచ్చినాయి. రే నాయనా, సమంతాకి గుడి కట్టేదేమో కానీ ముందు మీ అమ్మా నాన్నకి అన్నం పెట్టరా బాబు, వాళ్ళ మీద ప్రేమ పెంచుకో, వాళ్ళని చూడు బాగా, samantha కోట్లు సంపాదిస్తా బాగానే ఉంటుంది, సమంతాకి ఏ ఇబ్బంది లేదు, samantha ఏమి మన కోసం వచ్చి గుడి కట్టట్లేదు, నువ్వెందుకురా గుడి కడుతున్నావు, ఇదేం దారుణంరా అని చెప్పేసి జనం మాట్లాడుకోవడం అయితే జరుగుతుంది. సో అంటే అభిమానం ఒక రేంజ్ దాటితే ఎలా ఉంటుందో ప్రత్యక్షంగా మనం చూస్తున్నాం అనమాట. తెనాలికి చెందినటువంటి ఈ కుర్రోని చూసిన తర్వాత నిన్న అన్నదానాలు చేయించినాడంట, కేక్ కటింగ్లు చేయించినాడంట, అందరికీ కూడా ఫుడ్ పెట్టినాడంట నిన్న. మరి ఈ లెక్క ఏంటో ఈ కథ ఏంటో ఎవరికి కూడా అర్థం కావట్లేదు. ఎందుకంటే samantha గారు మనందరికీ తెలిసిందే, నాగ చైతన్య గారు samantha గారు విడిపోయినారు. విడిపోయిన తర్వాత ఎవరు బతుకు వాళ్ళు బతుక్కుంటున్నారు. అసలు ఈమె ఇప్పుడు సౌత్ స్టేట్స్లో అదే సినిమాలు కూడా చేయట్లేదు samantha. మరి వెబ్ సిరీస్లో చేసుకుంటున్నట్టుంది. సినిమాలో ఆమెకి ఏదో ఒక హెల్త్ ఇష్యూ కూడా వచ్చింది కదా, మయోసైటిస్ అని చెప్పేసి. నాకు తెలిసి ఆ మయోసైటిస్ రోగం వచ్చిందని తెలిసిన తర్వాత ఈ అబ్బాయికి ఒక వారం రోజులు జ్వరం వచ్చి ఉంటుంది. ఎందుకంటే మరి దేవత కంటే ఎక్కువగా పూజలు చేస్తున్నాడు కదా. సో ఇది సౌత్ స్టేట్స్లోనే ఎక్కువగా ఉంటుంది అన్నమాట. మనం మన ఆంధ్రాలో చూసుకుంటే కనుక పవన్ కళ్యాణ్ గారికి కూడా గుడి ఉంది ఒకటి, ఆయన పేరు మీద ఏకంగా మాలేసుకుంటారు. అదేవిధంగా తమిళనాడు పోతే కనుక రజనీకాంత్ సూపర్ స్టార్ అయినప్పటికీ కూడా ఆయన గుడి లేదనుకుంటా, బట్ ఖుష్బుకి గుడి కట్టినారు ఆడ.
ఆంధ్రాలో వచ్చేసి సమంతకి గుడి కట్టి తన అభిమాన పిచ్చని చూపించుకున్నాడు ఒక అతను. ఇలా ఉంది సమాజం. పైపెచ్చు సమంత సినిమాల్లో యాక్ట్ చేయడం పక్కన పెడితే చాలా దాన ధర్మాలు చేసిద్ది. సో ఆ దాన ధర్మాల కారణంగా నేను ఆమెకు విపరీతమైన భక్తుని అయిపోయినాను, అందుకోసం అని చెప్పేసి నేను కూడా ఈ విధంగా చేస్తానని చెప్పేసి చెప్తున్నాడంట. ఇది ఈ గుడి కట్టింది వచ్చేసి 2023లోనంట. ఆమె పుట్టినరోజు వచ్చిన ప్రతిసారి కూడా మనోడు ఇంకా అనాథ పిల్లలకు, వృద్ధులకు, వికలాంగులకు అందరికీ కూడా అన్నదానాలు చేస్తాడంట గుడి కట్టించిన గుడి దగ్గర. సో ఇది కథ, ఆంధ్రాలో ఉన్నటువంటి ఒక అద్భుతమైన సమంత అభిమాని యొక్క కథ.